కూటమి ప్రభుత్వం వైఖరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఏం లేదండి, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారే ఒక పదాన్ని ఉపయోగించేవాడు.
ఆ,
పాలిచ్చి ఆవుని కాదని దున్నపోతుని తెచ్చుకున్నారు అని చెప్పేసి పదే పదే చెప్పేవాడు.
ఆ,
ఆయన చెప్పిన వాక్యం ఇప్పుడు ఆయనకి సరిపోతుంది.
ఆ,
పాలిచ్చి ఆవుని కాదని చెప్పి దున్నపోతుని తెచ్చుకున్నారు ఇప్పుడు జనాలు.
ఆ,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఉండగా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన తర్వాత మొదట ఆరు నెలలు ఆయన ట్రయల్ పీరియడ్.
ఆ, అవును
ఆఫ్టర్ that రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు మధ్యంతరం వరకు కూడా కరోనాతో మన రాష్ట్రం పరిస్థితి ఎలా ఉందనేది అందరికీ తెలుసు.
అవును.
ఆయన కేవలం పరిపాలన చేసింది రెండు సంవత్సరాలే. ఈ రెండు సంవత్సరాల్లో పేద ప్రజల బాగోగుల్ని అంటే అటు విద్యా విధానంలో కానీ, ఇటు ఆరోగ్య విషయంలో కానీ, ఇటు ఆహార భద్రత విషయంలో కానీ ఆయన కేర్ తీసుకొని ప్రతి ఇంటికి కూడా సంక్షేమ ఫలాలను అందించాడు ఆయన.
మరేంటి జగన్ ఒక రౌడీ, రౌడీతో నేను రాజకీయం చేస్తున్నా అంటున్నాను చంద్రబాబు నాయుడు గారు.
రౌడీ అనే పదానికి అర్థం ఎక్కడి నుంచి మొదలైందండి?
ఆ,
వంగవీటి మోహన్ రంగా గారిని రెండు వేల ఎనిమిదో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో హత్య చేయించింది ఎవరు?
ఆ,
అప్పుడు రౌడీ ఎవరు ఏమండి? అలాగే ఎన్నో హత్యలండి. తెలంగాణ మనం కలిసి ఉన్నప్పుడు అక్కడ తెలంగాణలో ఎన్నో మర్డర్లు జరిగినాయి.
ఆ, ఆ,
స్వయాన మన ఆయన ఎవరు గద్దర్ గారే చెప్పాడు, ఏది బుల్లెట్టు గద్దర్ గారు చంద్రబాబు గురించి.
అవును, బుల్లెట్ లోపలికి. ఆ,
అంతకన్నా పెద్ద రౌడీయా?
ఆ,
ఇప్పుడు ఎప్పుడూ వాళ్ళ తాతల నాడు అయ్యో జరిగినాయి అని చెప్పేసి ఇది చెప్తున్నాడు ఆయన. ఆయన రౌడీ అని అంటే ఇంత సంక్షేమ ఫలాలు ఎందుకు ఇస్తాడండి?
అంతేగా.
సంక్షేమ ఫలాలు ఎందుకు ఇస్తాడు?
ఆ,
ఈ రోజుని ప్రతి పేద కుటుంబంలోనూ కూడా ఒక భరోసా అనేది ఉండేది.
ఆ.
ఎలాగా ఈ నెలలో మనకి ఈ పథకం పడుతుంది, ఇది డీబీటీ ద్వారా వస్తుంది, జగనన్న డబ్బులు వేస్తున్నాడు అని చెప్పేసి ఒక భరోసా ఉండేది.
మరేంటి పదిహేను పదిహేను ఏళ్ళ పాటు ఇదే కూటమి ఉంటుంది, గత రాడు జగన్ అని చెప్పి అంటున్నాను పవన్ కళ్యాణ్ గారు.
ఏమంటే పవన్ కళ్యాణ్ వాడు గాలి వాటం, నేను గాలి అని అతనే చెప్పుకున్నాడు.
ఆ, ఆ, పవన్ ఇస్తాను.
నేను ఎక్కడైనా ఉండగలను, నేను గాలి అని చెప్పుకున్నాడు.
ఆ,
ఇప్పుడు గాలి ఎటేస్తుందో తెలీదు. ఆ గాలిలో వచ్చాడు. గతంలో గాజువాకలోను ఇటు భీమవరంలోను కూడా తన్నారు, అయిపోయింది.
ఆ,
ఇప్పుడు మళ్ళీ ఆయన ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలీదు, గాలి వెళ్ళిపోయింది. ఆల్రెడీ మొన్న చూశారు కదా సినిమా, ఏం సినిమా అది, హరిహర వీరమల్లు.
వీరమ్మ. ఆ,
ఏమైంది ఏమైందండి? ఎన్ని థియేటర్లు ఆడింది, ఎన్ని చోట్ల ఆడింది?
ఆ,
అతను నిజంగా ప్రజాబలం ఉన్నవాడైతే ప్రజలందరూ వెళ్ళి చూడాలి ఆ సినిమా, ఎవడో చూడలేదండి.
ఆ, ఆ, ఆహా,
రేపు పొద్దున్న ఓజీ కూడా అంతే, ఓజీ కాదు ఆడు ఏది తీసినా అంతే.
ఆ,
ఇంకా మీకు ఆడి బతికే తిన్నంగా లేదు. ఆడు ఈరోజు మొన్న కలెక్టర్ల సమావేశంలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు, ఒక గంట కుదురుగా కూర్చోలేకపోయాడు.
ఆ,
ఆయన హావభావాలన్నీ కూడా చంద్రబాబు గారు పక్కన ఉండగానే ప్రతి యూట్యూబ్ ఛానల్లోనూ కూడా చూపించారు.
అవును.
ఆయన కూర్చోలేక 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 ఒక గంట కూర్చోలేనాడు కుర్చీలో, అంత కుదురుగా ఎంత కూర్చుంటాడు?
ఆ.
ఎలా జనాలు నమ్ముతారు?
ఆ.